దేవునికి జ్ఞానం అనబడిన సర్వ సంపద నాకు దొరుకుతుంది అనేటువంటి ఫీలింగ్ తో ఉండాలంట. అది అలవర్చాలి. అర్థమైందా? అర్థం కాలేదండి. అలాగే పదిహేను, నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను. పదహారు, నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను, నీ వాక్యమును నేను. యవ్వనేచ్ఛలు తన నడతను, యవ్వనుడు తన నడతను శుద్ధి చేసుకోవాలంటే ఆయనకు వాక్యం ఏం చేయకూడదు? మరవకూడదు. అవి అతనికి ఎలా ఉండాలి? సర్వ సంపదలుగా ఉండాలి. అవి ఎలా ఉండాలన్నమాట? పాపము చేయకుండా హృదయంలో ఉంచుకోవాలి. అది దేవుని వాక్యం యొక్క విలువ. అది దేవుని వాక్యం చేసేటువంటి గొప్ప పని. అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? సామెత చేస్తుందో తెలుసది? ఆ హృదయంలో వాక్యం నుంచుకున్నట ద్వారా, ఆ వాక్యం అనేటువంటి సర్వ సంపదను పొందుట ద్వారా అది ఏం చేస్తుందో తెలుసా? సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై రెండవ వచనం చదివితే ఏమని మాట్లాడుతున్నాడు? పరాక్రమశాలి కంటే దీర్ఘ దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు ఎవరు శ్రేష్ఠుడంట? తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు. అనగా తన మనస్సును, ఆ మనసులో పుట్టేటువంటి కోరికలను, ఆలోచనలను స్వాధీనంలో అదుపులో ఉంచుకుని వాడు శ్రేష్ఠుడంట. మనసులో పుట్టేటువంటి కోరికలు, హృదయంలో పుట్టేటువంటి ఆలోచనలు అదుపులో ఉంచేదేది? ఏది? దేవుని వాక్యము సజీవమై బలము గలదే. నేను చెప్తున్నటువంటి వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పన్నెండవ వచనంలో, రెండంచెల ఎటువంటి ఖడ్గము కంటేనో వాడిగా ఉండి ప్రాణమును, ఆత్మను, కీళ్లను, మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచన సైతం అది ఏం చేస్తుందంట? శోధిస్తుంది. నీ తప్పుడు ఆలోచన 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 చేయలేవద్దు. ఎవడైనా నీ చెడు స్నేహితుడు నీ మీద కపటము కలిగి ఒక చెడ్డ పని చేయడానికి పూనుకుంటున్నాడంటే ఆ దేవుని వాక్యం నేను హెచ్చరిస్తే తప్పు పని చేయకుండా జాగ్రత్త కలిగి ఉంటావు. ఇంకెప్పుడు అలాంటి పనికి మన స్నేహితుడి జోలికి వెళ్ళనే వెళ్ళవు.